Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా పాపకి మూడోసారి గుండు చేపిస్తున్నాను. మొదటిసారి తిరుపతిలోని, రెండోసారి సింహాచలంలోని, మూడోసారి అరసవిల్లిలోని. సో ఇది అరసవిల్లిలో గుండు చేయించేటప్పుడు వీడియో మొత్తం మైథిలి షూట్ చేసింది. అస్సలు అంటే అస్సలు ఏడవలేదు. మొదటి 2 సార్లు కూడా ఏడవలేదు, అది బలవంతంగా తలపెడితేనే. సో ఇది ఇప్పుడు నేను ఫ్రీగా వదిలేసాను తనకి తనగా. చూడండి, మొత్తం గుండు చేయించేటప్పుడు మొత్తం వీడియో షూట్ చేసింది మైథిలి. నా కోసం షూట్ చేసిందంట, అందుకోసం అనేసి అలాగే పెట్టి కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంచాను అంతే. సో మీరు మొత్తం అయితే చూడండి, అస్సలు ఎక్కడ ఏడుపు అనేదే లేదు అతని. ఈవెన్ గుండు చేసి ఆయన కూడా షాక్ అయిపోయాడు. తర్వాత దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా దగ్గరగా జరిగింది. అత్తయ్య గారు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల చాలా దగ్గరగా వెళ్ళి దర్శనం అయితే చేయించుకున్నాము. దాని తర్వాత బయటకు వచ్చేసి ప్రసాదాలు అవి తీసుకోకుండా ముందు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం. నేను అక్కడ మీకు మళ్ళీ కలుస్తాను.
బయటకు వచ్చాక మంచి మంచి పోజెస్ ఇచ్చిందనమాట గాయత్రి. సో ఇది అయ్యాక అక్కడ స్నానం అది పక్కనే చేయించేసిన తర్వాత నేను అప్పుడు దర్శనానికి అనేది వెళ్ళాను. దర్శనం చాలా అంటే ఫస్ట్ టైం నేను అంత స్వామిని దగ్గరగా చూడడము. అరసవిల్లి అయిపోయిన తర్వాత దర్శనం అది అయిపోయిన తర్వాత ఇక్కడ తెలిసిన వాళ్ళ ఇంటికి, అత్తయ్య గారు వాళ్ళు తెలిసిన వాళ్ళ ఇంటికి అంటేను వాళ్ళ చుట్టాల ఇంటికి ఆవిడకి దగ్గర అవుతారు. నాకు ఫస్ట్ టైం నేను వెళ్ళడం అయితే. సో ఇది అరసవిల్లి గుడి తర్వాత ఇల్లులు అనమాట. సో పౌరోహిత్యం అంటే గుళ్ళో పంతులు గారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంటూ ఉండే ఇల్లు అనమాట. దాంట్లో వీళ్ళ అక్క అవుతారనుకుంటా, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. సో వెళ్దామని చెప్పేసి అంటేను బయలుదేరాము. యాక్చువల్గా నేను శ్రీకాకుళంలో 3-4 డేస్ ఉందామనే వచ్చాను. బట్ అలా అవ్వకుండా మేము ఆ రోజే మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోవాల్సి వచ్చింది. అండ్ మళ్ళీ ఇంకోసారి వెళ్ళాము. అప్పుడు ఏంటి అనేటటువంటిది మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. చాలా మంచి మంచి ప్లేసెస్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే వచ్చేసింది. ఇక్కడ పక్కనే ఒక టెంపుల్ ఉంటే టెంపుల్ పక్క నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అప్పుడు మేడ మీద వాళ్ళ ఇంట్లో మంచి మంచి బర్డ్స్, చేపలు ఉన్నది. చిన్న ఇల్లు అయినప్పటికీ చాలా బాగా డిజైన్ చేయించుకున్నాను. నాకు ఆ ఇంటి డిజైన్ అయితే నచ్చింది చాలా బాగా. నేనేం షూట్ చేయలేదు ఇంట్లో, ఎందుకంటే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది, నచ్చకపోతుంది. సో మనం వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి చూపించడం కరెక్ట్ కాదు అనిపించింది అనమాట. అందుకని నేను ఎక్కడ వాళ్ళది షూట్ చేయలేదు. సో ఇక్కడ దర్శనం వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్లేస్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. శ్రీకాకుళంలో కూడా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి విజిట్ చేయాల్సినవి. తప్పకుండా చూడాల్సిన కొన్ని గుడులు ఉన్నాయి. బీచ్ కూడా దగ్గరంట, చాలా బాగుంటుందంట శ్రీకాకుళంది. నేనైతే బీచ్ చూడలేదు ఇంతవరకును. అంటే వైజాగ్ అటువైపు చూసాను కానీ శ్రీకాకుళంది చూడలేదు. సో ఎప్పుడైనా వెళ్తే మీకు అది కూడా షేర్ చేస్తాను. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాం. చాలా చిన్న చిన్న సందులు వైజాగ్. ఇప్పుడు వైజాగ్ కూడా ఒక చాలా బాగా పెద్ద పెద్ద రోడ్స్ అవి వైడెన్ చేస్తున్నారు, చాలా పెద్ద ఇప్పుడు చేస్తున్నారు అనమాట. ఇంకా శ్రీకాకుళంలో అయితే కొంచెం చిన్న సందులే ఉన్నాయి. నేను ఫస్ట్ టైం వైజాగ్ ఎలా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న సందులన్నీ నాకు అక్కడ అలవాటు అయ్యేవి, అక్కడ చూసేదాన్ని. ఇప్పుడు అలాంటివన్నీ ఇక్కడ చూస్తున్నాను. చెప్పాను కదా వాళ్ళ ఇంట్లో చాలా బర్డ్స్, ఇంకా చేపల ఎక్వేరియం అంతా ఉంది. ఇవి ఏంటంటే లవ్ బర్డ్స్ అంట. వేరే ప్లేసెస్ నుంచి తెప్పించారు వీటిని. ఒక్కొక్కటి 1500, 1000 రూపీస్ చెప్పారనమాట. సో ఆ బర్డ్స్ అన్నిటిని వీళ్ళు వాటిని తేవడం గొప్ప కాదండి, పెంచడం గొప్ప. అది ఏ పెట్ అయినా సరే వాళ్ళు తెచ్చారు అంటే వాటి కింద చేసేటటువంటి చాకరీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో వాటిని పెంచేటటువంటి ఓపిక, సహనం ఉంటే మాత్రం చాలా గొప్ప అని నేనైతే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చేస్తాను. అవి మూగజీవాలు, మనలా చెప్పలేవు, కానీ వాటికి కావాల్సినవి టైంకి అందించడం కూడా గొప్పే అని నేను అంటాను. ఇదిగోండి, ఇదంతా కూడా బయట దర్శనానికి మేము ప్రసాదాలకు అది వెళ్తున్నాం అనమాట.
ఆవిడనే అడగాలి.
రిటర్న్ వెళ్ళేటప్పుడు ప్రసాదాలకు వెళ్తున్నాం. లైన్ కాకుండా తెలిసిన వాళ్ళు ఉన్నారంటే డైరెక్ట్గా తెచ్చేస్తానన్నారు.
ఖాళీ.
బట్ లైనే లేదు అస్సలు. అందుకని నేను డైరెక్ట్గా వెళ్ళి పులిహోరలను ఇంకా లాడూ తీసుకొని రిటర్న్ అయిపోయాను అనమాట ఇంటికి.
మరి ఇదేమిటి అన్నప్రసాదం అంటున్నారు?
ఈ అత్తయ్య గారు ఊళ్ళో ఉండడానికి సో ఈ అరసవెల్లికి ఒక 10 to 15 minutes దూరం ఉంటుంది. మ్యాక్సిమం 10 మినిట్సే దూరం ఉంటుంది, 15 మినిట్స్ కూడా కాదు. సో ఎప్పుడు వచ్చినా సరే అరసవెల్లి మొక్కుంటే, మైథిలి కూడా అరసవెల్లి మొక్కు ఉండింది, దాన్ని కూడా తీయించాను. దీనికి ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు వచ్చాను అనమాట అరసవెల్లి. అనుకున్నాను ఆరోగ్యంగా ఉంటే జుట్టు ఇస్తానని చెప్పేసి, అందుకని జుట్టు ఇచ్చేసాను. సో గాయత్రికి అయితే ఇంక గుళ్ళు కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ ఇంకా ఏం లేవన్నమాట గుళ్ళు అనేటటువంటివి. ఇంకా మనం కటింగ్ అలాంటిది ఏమైనా చేయించచ్చుకొని గుళ్ళు అయితే అవసరం లేదు. ఇంకా అంతగా దానికి ఏమైనా ఇరిటేషన్ వస్తే చేయించడమే.
ఉండు, నాన్నకి ఇష్టమైంది అచ్చు ఉంటుంది ఇక్కడ కొనుక్కుంటా. ఒక దగ్గరే వెతికేసి లేవు అంటారు.
నేను ఇంకెక్కడ మొక్కుకోలేదు. మైథిలికే చాలా గుళ్ళు అయ్యాయి. ఇక్కడ అన్ని బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. ఇంక పిల్లలు అంతా షాపింగ్ అని తెలిసిందే కదా.
ఇక్కడ ఉండకపోతే అక్కడ ఉంటాయి, అక్కడ ఉండకపోతే అక్కడ ఉంటాయి, అక్కడ ఉండకపోతే ఇంకా ముందు.
నేనైతే పెద్దగా ఏం చేయలేదు, తీసుకోలేదు. జస్ట్ కార్లో పెట్టడానికి చిన్న వినాయకుడిని మాత్రం, గ్లాస్ వినాయకుడిని తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. ఇంకా పిల్లలు ఏవో కావాల్సినవి ఉంటే వాళ్ళు ఏవో తీసుకున్నారు. ఇంక ఇక్కడ ఇది గుండు చేయించుకొని ఎలా ఉందో చూడండి. సో మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.